Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి బుధవారం రోజు వ్లాగు. ఇంకా ఉదయాన్నే లేచి ఎప్పట్లాగే కసులు కొట్టడము, బండలు తుడచడము, ఈ పనులన్నీ అయిపోయాయి. ఈరోజు ఉదయం పూజ అయితే చేయలేదు, సాయంత్రం చేద్దాంలే అనేసి. ఇంకా ఆ పని ఈ పని అనేసరికి నాకు కొంచెం టైం పట్టింది, ఇంకా లేట్ అయ్యింది అనేసి సాయంత్రం పూజ చేద్దాంలే అని ఇంకా పూజ పని ఒకటి సాయంత్రం పెట్టుకున్నాను. ఈరోజు చాలా పనులు అయితే ఉన్నాయి చేయాల్సినవి. ఒక్కో రోజు ఎంత చేసినా పనులు అయిపోనే అయిపోవు, చేస్తుంటే ఉంటూనే ఉంటాయి. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి దోశ అయితే చేద్దామని ఇంకా దోశ కోసం అన్నీ రెడీ పెట్టేశాను. ఈసారి ఆలు మసాలా అదేం చేయలేదు, ఓన్లీ ఇంకా కొంచెం ఉల్లిగడ్డ కారం పట్టి తర్వాత చట్నీ అయితే చేసేసాను అంతే. మధ్యాహ్నం లంచ్ కూడా ఈరోజు సింపుల్గా ప్లాన్ చేశాను. ఉదయం దోశ చేశానంటే నైట్ కూడా ఖచ్చితంగా దోశలు అడుగుతారు పిల్లలు, దానికోసం మధ్యాహ్నం మాత్రం ఏదైనా సింపుల్గా రైస్ ఐటెం చేస్తాను. ఈరోజు అయితే టమాటా రైస్ చేయాలి అనేసి ఇంకా అన్నం అయితే వండి పక్కన పెట్టేశాను. ఇంకా పిల్లలు తిని స్కూల్ వెళ్ళిన తర్వాత సామాన్లు అన్నీ కడిగేసాను. పిల్లలు స్కూల్ వెళ్ళకముందే ఇంకా టమాటా రైస్ అయితే కలిపేసాను. మా ఆయనకు లంచ్ బాక్స్ పెట్టాలి కాబట్టి ఉదయాన్నే చేయాలి. తనకు కూడా క్యారియర్ పెట్టి వెళ్ళిన తర్వాత సామాన్లు అన్నీ కడిగేసాను. ఇదిగోండి ఇది టమాటా రైస్. ఇంకా ఇక్కడ గిన్నెలోకి తీసి పెట్టి మిగతా సామాన్లు అన్నీ కడిగేసాను. ఇంకా పిల్లలు అయితే మధ్యాహ్నం తినడానికి ఇంటికి వస్తారు. ఇంకా మధ్యాహ్నానికి వచ్చేసి ఇలా ఇంకా పెరగన్నం కొంచెం టమాటా రైస్ తినేసి పెరగన్నం తింటారు అని ఇంకా ఇలా పెరుగు అన్నం అన్నీ ఇలా నీట్గా పెట్టేశాను. పిల్లలైతే ఇంటికి వచ్చేస్తారు తినడానికి. 6 గంటల నుంచి పనులు మొదలు పెడితే 10, 11 అయితే అది ఒక్కో రోజు. ఈరోజు చాలా పనులు ఉన్నాయి. ఇంకా బట్టలు అన్నీ మడత పెట్టాల్సినవన్నీ మడత పెట్టేసి ఐరన్ చేద్దామని కూర్చున్నాను. పిల్లల యూనిఫామ్స్ వరకు అయితే ఐరన్ చేశాను. ఇంకా నా శారీస్ చేసుకోవాలని పక్కన పెట్టేశాను. ఆలోపు పిల్లలు తినడానికి ఇంటికి వచ్చేసారు. అన్నీ ఇలా ముందర పెట్టేశాను. ఇంకా పిల్లలు తిని స్కూల్ వెళ్ళిన తర్వాత ఈరోజు మధ్యాహ్నమే తిన్నవన్నీ కడిగేసాను సామాన్లు. లేదంటే రోజు సాయంత్రం టైంలో కడిగేదాన్ని. ఇంకా సాయంత్రం పని ఉంది, పూజ చేసుకోవాలి పిల్లలవి. ఇంకా ఈరోజు వైట్ యూనిఫామ్ కదా, ఆ యూనిఫామ్ కూడా ఉతకాలి ఈరోజే అనేసి ప్లాన్ చేసుకున్నాను. ఇదిగోండి యూనిఫామ్స్ అయిపోయాయి. ఇంకా నా శారీస్ అయితే ఉన్నాయన్నమాట. నా కూతురిది ఒకటి యూనిఫామ్ కిందిది ఒకటి ఉంది డ్రెస్ది, అదొకటి ఐరన్ చేసి నా శారీస్ ఐరన్ చేసుకోవాలి. వీళ్ళు తిని స్కూల్ వెళ్ళిన తర్వాత ఇంకా ఐరన్ చేసేది కంప్లీట్ చేసేసేయాలి. ఉదయం 6 గంటల నుంచి అలా మొదలు పెడితే నాకు ఈరోజు 2 అయింది అనమాట. కరెక్ట్ పనులన్నీ అయిపోయేసరికి. ఇంకా పిల్లలతో పాటే నేను కూడా తినేస్తాను. మళ్ళీ ఒకదాన్ని అంటే నాకు ఇంట్రెస్ట్ రాదనమాట, తినబుద్ధి కాదు. ఇంకా తిని పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత బట్టలన్నీ ఐరన్ చేసి నేను ఒక గంట గంటన్నర పడుకున్నాను. లేచి చూసేసరికి టైం 3:45 అలా అయ్యింది. 2:30కి పడుకొని 3:45కి అలా లేసాను. లేచి ఇంకా టీ అయితే పెట్టేసుకున్నాను ఇక్కడ నాకు ఒక్కదాని కోసము. అన్నం ఉంది, అన్నం ఒకటి ఉండిందనమాట. ఇంకా ఎవరు కూడా తినరు అన్నము, దోశలే తినేస్తారు నాకు తెలిసి. పాలు ఇంకా పిల్లలు వస్తానే తాగుతామంటే పాలు పోసిస్తాను, లేదంటే ఉన్న పాలు పెరుగు తోడు పెట్టేస్తాను.
టీ పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేద్దాము టీ తాగిన తర్వాత అనేసి టీ పెట్టేసి ఇలా ఫ్రిడ్జ్ అయితే చూస్తూ ఉన్నాను. రేపు కూరగాయలు తెప్పించుకోవాలి. ఇంట్లో కూరగాయలు అయితే ఏం లేవు, అన్నీ అయిపోయాయి. ఓన్లీ పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిగడ్డలు ఒకటే ఉన్నాయి, ఏం వెజిటబుల్స్ లేవు. ఇంకా అన్నీ రేపే అంటే కూరగాయలు తెచ్చుకోవడం, వాటిని సర్దుకోవడం టైం పడుతుంది. ఆ రోజే ఫ్రిడ్జ్ క్లీనింగ్ అంటే ఇంకొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఈరోజు ఎలాగో ఖాళీగానే ఉన్నాను కదా ఇప్పుడు అనేసి ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా స్విచ్ ఆఫ్ చేసేసి ముందు ఫ్రిడ్జ్లో ఉన్నవన్నీ తీసి బయట పెట్టేసి ఆ ర్యాక్స్ అవన్నీ నీట్గా కడగాలి. డీప్ ఫ్రిడ్జ్లో వచ్చేసి ఎప్పటికీ మీగడ స్టాక్ ఉంటుందన్నమాట. పాలు మీద మీగడ తీసి ఇలా స్టోర్ చేసుకుంటాను. ఎప్పుడైతే నెయ్యి అయిపోయిందంటే అప్పుడు ఇంకా ఇది ఫ్రిడ్జ్లోంచి ఒక గంట 2 గంటల ముందు బయట పెట్టేసి మీగడ ఆ కూల్ అంతా పోయిన తర్వాత మిక్సీ పట్టి వెన్న చేసి నెయ్యి రెడీ చేసుకుంటాను. ఒక బాక్స్ ఫుల్ అయిపోయింది, ఇంకో బాక్స్ సగం అయ్యిందనమాట మీగడ. టైం వచ్చేసి 4:30 అలా అయ్యింది. ఇప్పుడు వర్షం అయితే స్టార్ట్ అయింది ఫుల్. మీకు కనిపిస్తలేదు, జూమ్ చేస్తున్నా. ఇప్పుడు జూమ్ చేస్తున్నప్పుడు కొంచెం కనిపిస్తుంది. అదే మా పిల్లల స్కూల్ కూడా దగ్గరలోనే ఉంటుంది, కాకపోతే కొంచెం చుట్టూ తిరిగి వెళ్ళాలి. పిల్లలు వచ్చేసరికి వర్షం స్టాప్ అవుతుందో లేదో, ఇంకా ఎక్కువ అవుతుందో అనుకున్నాను, కానీ ఒక 5 నిమిషాలు పడి స్టాప్ అయిపోయింది అంతే. ఎక్కువసేపు ఏం పడలేదు వర్షము. ఫ్రిడ్జ్లో అవన్నీ తీసి ఇంక పక్కన పెట్టి ఫస్ట్ టీ అయితే తాగేసాను. టీ తాగి ఇంకా మిగతాది క్లీనింగ్ అంతా పెట్టేసుకున్నాను. చేస్తుండగానే ఇంకా పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసారు. ఇంకా మళ్ళీ వాళ్ళు స్నానం చేసి వాళ్ళు వచ్చే ముందు గీజర్ ఆన్ చేసి పెట్టేస్తాను. పిల్లలు ఇంటికి వస్తేనే స్నానం చేసి ఇంకా రెడీ అయ్యి పాలు తాగాలంటే పాలు తాగుతారు, లేదంటే ఏమైనా స్నాక్స్ ఉంటే తింటారు, లేదంటే హోంవర్క్ రాసుకుంటారు. స్నాక్స్ ఏం లేవన్నప్పుడు ఇంకా తొందరగా ఫుడ్ చేసి పెట్టేస్తాను. ఇదిగోండి ఇవన్నీ ఫ్రిడ్జ్లో ఉన్న ర్యాక్స్ ఇవన్నీ తీసి నీట్గా కడిగి పెట్టేశాను. ఫ్రిడ్జ్ అంతా లోపల బయట బ్యాక్ సైడ్ మొత్తం నీట్గా తుడిచి పెట్టేశాను అనమాట. అంతా తుడిచి నీట్గా సర్ది పెట్టేస్తే ఈరోజు రేపు కూరగాయలు తెచ్చుకున్నాక పెద్ద పని ఉండదు. కూరగాయలు అన్నీ తెచ్చుకున్నాక సర్ది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే వెంటనే, లేదంటే అవి సర్దడానికి టైం పడుతుంది. మళ్ళీ ఫ్రిడ్జ్ క్లీనింగ్ అన్నీ ఒకటే రోజు అంటే టైం సరిపోదనేసి ఈరోజే ఖాళీగా ఉన్నప్పుడు ఈ పనులన్నీ చేసుకుంటున్నాను. అన్నీ నీట్గా ఇంకా కడిగాను కదా, కొంచెం ఆరుతాయి ఫ్యాన్ కింద పెట్టేస్తాను. క్లాత్ తీసుకొని తుడిచి ఇక్కడ పెట్టేశాను. ఆలోపు మా పిల్లలు ఇంటికి వచ్చారు. వాళ్ళు ఇంటికి రావడం ఏమో కానీ చూడండి, ఎక్కడ ఇప్పేసిన డ్రెస్ అక్కడే ఉంటుంది, ఎక్కడ వేసిన బ్యాగ్ ఆడే ఉంటుంది, ఎక్కడ ఇచ్చిన షూ అక్కడే ఉంటాయి. మెయిన్ నా కూతురేలండి కొంచెం సతాయిస్తుంది. మా చిన్నోడు మాత్రం చెప్పినట్టు వింటాడు. వస్తేనే తన షూ మాత్రం ఒక సైడు పెట్టేసుకుంటాడు గూట్లో, బ్యాగ్ సోఫా మీద పెట్టేసి తను ఇప్పేసిన డ్రెస్ తీసుకెళ్ళి ఇంకా అక్కడ టబ్లో వేసేస్తాడనమాట. అలా నీట్గా పెట్టేసుకుంటాడు చిన్నోడు పెద్దోడు. ఈమెకొతే కొంచెం చెప్తే చేస్తుంది, లేదంటే అలానే పడేస్తుంది.
ఇంక ఇదిగోండి నీట్గా ఫ్రిడ్జ్ అంతా తుడిచి అంతా సర్దుకున్నాక ఇప్పుడు ఇలా ఉందన్నమాట. కింద ర్యాక్లో వచ్చేసి కారం పొడి ఉంటుంది. సంవత్సరానికి సరిపడా అంతా తీసి స్టోర్ చేసుకుంటాను నేను. తర్వాత చింతపండు, పసుపు, మామిడికాయ పచ్చడి ఇవే ఉంటాయి. ఏమైనా కొన్ని రకాల పప్పులు కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా కూరగాయలు ఒకటి ఉంటాయి. ఇంకా కూరలు అలాంటివి ఎక్కువ పెట్టాను అనమాట. ఇక్కడ ఉండింది ఈరోజు గిన్నెలలో ఇంకా పాలు, తర్వాత దోశ పిండి, చట్నీ ఇవే అనమాట. ఈ మధ్య దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఉదయము ఒకవేళ మిగిలితే సాయంత్రం వేస్తాను అంతే. ఇడ్లీ పిండి అయితే ఉదయం రాత్రి ఖచ్చితంగా అయిపోతుంది. దోశ పిండి కూడా రాత్రి ఖచ్చితంగా అయిపోతుంది. ఎప్పుడో కొంచెం మిగిలితే ఉదయానికి వేసిస్తాను అంతే. ఎక్కువ స్టోర్ చేసుకోవట్లేదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు పట్టుకోవచ్చు, ఏముందిలే అన్నట్లు. తర్వాత ఇంకా అన్ని పనులు అయిపోయాయి. ఫ్రిడ్జ్ అంతా తుడిచి నీట్గా సర్ది ఇల్లంతా తడిబట్ట పెట్టి నేను కూడా స్నానం చేసి ఇలా పూజ అయితే చేసుకున్నాను. కరెంటు పోయిందనమాట, కరెంట్ లేదు ఇక్కడ. నేను పూజ చేసిన తర్వాత మా చిన్నోడు ఇక్కడ మళ్ళీ హారతి ఇచ్చి తను పూజ చేస్తున్నాడు. నేను చేస్తామా అనేసి వాళ్ళ చెల్లి వచ్చేసి ఇక్కడ హారతి తీసుకొని మొక్కుకుంటా ఉంది చూడండి. కర్పూరం వేసి మళ్ళీ హారతి అయితే ఇస్తా ఉన్నాడు, నేను చేస్తా నేను చేస్తా అనేసి. హోంవర్క్ అయితే అయిపోయింది, చదువుకుందామనే లోపు కరెంటు పోయిందనమాట. టైం వచ్చేసి 7 అయ్యింది, లేట్ అయ్యింది ఈరోజు. ఫ్రిడ్జ్ తుడిచి తడిబట్ట పెట్టేసి పిల్లల యూనిఫామ్స్ వైట్ అన్నాను కదా ఈరోజు, అవన్నీ ఉతికి స్నానం చేసి పూజ చేసేసరికి 7 అయ్యింది సాయంత్రము. ఇంకా నైట్కి వచ్చేసి ఇక్కడ దోశ వేసేస్తున్నాను. చెప్పాను కదా ఉదయం దోశ పిండి చేశాను అనేసి, నైట్ కూడా దోశలే వేస్తున్నాను. కొంచెం ఉల్లిగడ్డ కారం ఉండింది, ఖచ్చితంగా పప్పుల పొడి వేయాల్సిందే, గీ కూడా వేయాల్సిందే. టైం ఉంది అంటే ఉదయం ఆలు మసాలా, సాంబార్ ఇవన్నీ చేస్తాను అనమాట. హోటల్లో ఉన్నట్టు ఉండాలి మా వాళ్ళకి, బాగా తింటారు. చేస్తాను తింటా అన్నప్పుడు. ఇంకా ఇంట్లో ఆలు లేదనేసి ఇంకా ఆలు మసాలా చేయలేదు. సాంబార్ ముందు రోజే ఇడ్లీ సాంబార్ చేశాను, దానికోసం ఈరోజు సాంబార్ కూడా చేయలేదు. ఇడ్లీ చేసిన రోజు మాత్రం ఖచ్చితంగా సాంబార్ ఉండాల్సిందే. దోశ అన్నప్పుడు ఎప్పుడో లేండి సాంబారు, ఎక్కువ చేయను. ఇంకా నలుగురు కూర్చొని తింటా ఉన్నారు మా ఆయన పిల్లలందరూ కలిపి. వాళ్ళు తింటుంటే నేను దోశలు అయితే విడివేడి వేసిస్తూ ఉన్నాను. అందరు తిన్న తర్వాత లాస్ట్లో నేను కూడా ఒక దోశ వేసేసుకొని తిన్నాను. ఒకటే ఎందుకో తినబుద్ధి కాలేదు. ఉదయం కూడా ఒకటే దోశ తిన్నాను, ఇప్పుడు కూడా ఒకటే దోశ వేసేసుకొని తిని ఇంకా సామాన్లు అన్నీ కడిగి పెట్టి స్టవ్ అంతా కడిగి కిచెన్ అంతా నీట్గా సర్ది పెట్టేసుకొని పాలైతే వస్తాయి 8:30 8:45 కల్లా. ఆ పాలు తీసుకొని వేడి పెట్టి పాలు చల్లగా అయిన తర్వాత పడుకోవాలి. పిల్లలైతే ఇంకా తినేసి బెడ్రూమ్లోకి వెళ్ళి ఆటలు ఆడుతూ ఉన్నారనమాట. ఈ దోశ అంటే పెద్ద పంచాయతీ, నాకు చిరాకు వచ్చేస్తుంది. ఇంకా వేస్తూనే ఉండాలా, తింటూనే ఉంటారు. అది కాక మెస్సీ మెస్సీ అయిపోతుంది, పొడి పడడం, చట్నీ పడడము, అది ఇది అన్నట్లు. మిగతాది ఏదన్నా ఫాస్ట్గా అవుతుంది కానీ దోశలు మాత్రమే కొంచెం టైం పడుతుంది అనమాట.
ప్లెయిన్ దోశ మాత్రం అస్సలు తినరు. నేను ప్లెయిన్ దోశ వేసుకొని తిన్నాను ఒకటి. పిల్లలు మాత్రము కనీసం ఈ పప్పుల పొడైనా వేసేయాలి, ఏ కారం లేకున్నా అప్పుడైతేనే తింటారు. ప్లెయిన్ దోశ అనేది చాలా తక్కువ అనమాట వీళ్ళు తినడము. ఇంకా వ్లాగ్ వచ్చేసి ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. ఈ రోజుతో వ్లాగ్ ఇదే అనమాట. ఇలా.